Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈరోజు మా మనవరాలు ఫ్లిప్కార్ట్లో అయితే బ్యాగ్ ఆర్డర్ పెట్టామండి. బ్యాగ్ అయితే బాగా వచ్చింది. 594 రూపీస్ అండి. స్కూల్ బ్యాగు ప్లస్ క్యారియర్ bag రెండు కలిపి ఆఫర్లో వచ్చాయి. తను చూపిస్తుంది, తనే ఓపెన్ చేస్తాను నేనే చూపిస్తానని చెప్తే తను ఫస్ట్ క్లాస్ చదువుతుంది. అయితే కొత్త స్కూల్లో వేసాము, ఏడీ స్కూల్లో. కొత్త బ్యాగు, కొత్త పుస్తకాలు, డాన్స్ క్లాస్కి వెళ్తుంది, డ్రాయింగ్ క్లాస్కి వెళ్తుంది. చాలా బిజీగా ఉంటుంది మా మనవరాలు అయితే మాత్రం. ఫస్ట్ క్లాస్కి ఇంత బిజీ అవసరమా అండి? అవసరమే. ఎందుకంటే ఇంటి దగ్గర ఉంటే ఎంత అల్లరి చేస్తుందో తెలుసండి. అన్నీ కొత్తవి, ఎంతో ఆనందంగా ఉంటుంది. మనం కూడా చిన్నప్పుడు అంతే కదండి. ఏదైనా కొత్తది వచ్చిందంటే మాకైతే ఇలాంటి బ్యాగులు ఉండేవి కాదండి. సిల్వర్ పెట్టి ఉండేది, అందులో సర్దుకొని స్కూల్కి వెళ్ళే వాళ్ళమి. లేదని ఇలా ఉంటే క్లాత్తో బ్యాగ్ కుట్టించి టైలర్ దగ్గర కుట్టించి ఇచ్చేది మా అమ్మ. అందులో పుస్తకాలు పెట్టుకొని వెళ్ళే వాళ్ళమి. మేము ఏ పూటకా పూట ఇంటికి వచ్చి తినేవాళ్ళమి. క్యారేజ్ బ్యాగులు అవి ఉండే కాదు. ఇప్పుడు క్యారేజ్ బ్యాగులు, టిఫిన్ బాక్సులు అన్నీ సర్ది పెట్టడమే ఉదయాన్నే. క్యారియర్ బ్యాగ్ చూడండి, చాలా బాగుంది, థిక్గా ఉంది. ఫ్లిప్కార్ట్ అయితే బాగా ఇచ్చారు. ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లింక్ ఓపెన్ చేయండి. పుస్తకాలు అవి బాగా పడతాయండి పుస్తకాల బ్యాగ్లో కూడాను. బాగా వచ్చిందండి బ్యాగ్ అయితే. రెండు బ్యాగులు కూడా చాలా బాగున్నాయి, ఎవరైనా తీసుకోవచ్చు. రేటు కూడా రీజనబుల్గా ఉంది, 594 అండి. తన ఆనందం చూడండి. Thank you for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోకండి.